హాయ్ అండి, welcome to Neeru vlogs. నాన్న చనిపోయిన రోజున వృద్ధాశ్రమంలో అన్నదానం అయితే చేశామని చెప్పాం కదండి. వీడియో కూడా నేను పోస్ట్ చేశాను, చూడనోళ్ళు ఎవరన్నా ఉంటే లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి తప్పకుండా. సో ఆ రోజు చనిపోయిన రోజు తిథుల ప్రకారం అయితే ముందే చేసుకోవాలి, కాకపోతే అప్పుడు అడ్డం వచ్చింది. సో అందుకని చెప్పేసి ఇంకా నిన్న చేసాము ఆదివారం రోజున నాన్న కోసం, నాన్నకి పెట్టుకున్నాం అనమాట. ఆయనకి ఇష్టమైనవి అన్నీ వండి పెట్టుకున్నాము. ఇంకా ఆయనకి ఇంకా పొంగల్తో అయితే మొదలేసాను వంట. లాస్ట్ ఇయర్ పాల తాలికలు చేసి పెట్టాను నాన్న కోసమని. ఇంకా ఈ సంవత్సరం పొంగల్ చేశాను. అయితే పొంగలి స్టార్ట్ చేశాను, అంత బాగానే చేశాను. మరి ఎందుకు ఏమైందో తెలియదు కానీ పాలైతే ఇరిగినాయి. సో ఇంకా మళ్ళీ అదంతా పక్కన పెట్టేసుకొని మళ్ళీ నాన్నకు దండం పెట్టుకొని మళ్ళీ స్టార్ట్ చేశాను పొంగలి. చాలా బాగా కుదిరింది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మెనూ వచ్చేసి పలావు, చికెన్ కర్రీ అనుకున్నాను. చికెన్ కర్రీ, మటన్ కర్రీ, గారెలు, ఇంకా పెరుగు పచ్చడి అన్నీ నార్మల్గానే ఉంటాయి కదా. సో ఇంకా అవి అనుకున్నాము. ఇంకా పొంగల్ అయితే చేశాను. ఇంకా పొంగల్ చేసిన తర్వాత గారెల కోసమని పిండి గ్రైండర్లో వేసేసి ఇంకా చెల్లి వాళ్ళు కూడా వచ్చారు. చెల్లి వాళ్ళ ఫ్యామిలీ, మా ఫ్యామిలీ, అమ్మ, ఇంకంతే. సో చెల్లి వాళ్ళు కూడా వచ్చారు. ఇంకా తను అన్నీ కట్ చేసి ఇస్తూ ఉంది నాకు. ఇంకా నేనైతే వంట స్టార్ట్ చేసేసాను. ఇంకా సపరేట్ పొయ్యి అయితే ఉంది, ఎప్పుడైనా పిండి వంటలకు యూజ్ అవుతుందని చెప్పేసి సపరేట్ పొయ్యి అయితే ఉంది. ఇంకా అది పెట్టేసి కర్రీ స్టార్ట్ చేసేసాను. ఫస్ట్ ఇటు కర్రీ స్టార్ట్ చేసేసాను, అటు స్టవ్ మీద మటన్ పెట్టేసాము. మటన్ అంటే అది కొంచెమే, సో క్వాంటిటీ కొంచెం కాబట్టి స్టవ్ మీద కుక్కర్లో పెట్టేసాము. ఇంకా ఇక్కడ కూర చేసేసిన తర్వాత ఇంకా నెక్స్ట్ రైసు, చికెన్ ఫ్రై అవన్నీ కూడా ఇంకా one by one one by one చేసుకుంటూ వస్తున్నాను. చెల్లి హెల్ప్ చేస్తూ ఉంది, ఇంకా అమ్మ కూడా, ఇంకా అందరం కలిసి చేసుకుంటా ఉన్నాము. ముందు రోజే అన్నీ తెచ్చేసి ఉంచుకున్నామండి సరుకులు, ఇంకా ఆకుకూర ఆకుకూరలు కావాల్సినవి అన్నీ ముందు రోజు తెచ్చేసుకున్నాము. ఎందుకంటే సండే రోజు ఇక మార్నింగ్ ఇక ఇవన్నీ పెట్టుకుంటే కుదరదులే అని చెప్పేసి ముందు రోజు అన్నీ తెచ్చేసి ఉంచుకుని ఇంకా ఈరోజైతే మొదలేసాము. ఇంకా కూర కూడా రెడీ అయిపోయింది. కూర చాలా టేస్టీగా వచ్చింది. అబ్సల్యూట్లీ చేసింది నీరజ కదా. ఇంకా నెక్స్ట్ గబగబా గారెలు అయితే వేసేసానండి. గారెలు వేయటం అంటే నాకు చాలా ఇష్టము. సో గారెలు గబగబా గారెలు వేసేసాను. ఇంకా రైస్ చివర్లో ఫైనల్గా అయితే రైస్ పెట్టుకున్నాము. ఇంకా ముందు ఈ కర్రీస్ అన్నీ కానిచ్చేసుకున్నాము. నాకు చికెన్ అంటే చాలా ఇష్టం అండి, అందుకనే చికెన్ని చాలా ఇష్టంగా చేస్తాను. అది అందుకు తగ్గట్టే కరెక్ట్గా రెడీ అవుతుంది. కర్రీ కూడా చాలా టేస్టీగా వస్తుంది. ఇంకా ఫైనల్గా కర్రీ మొత్తం అన్నీ కంప్లీట్ చేసేసాము. కంప్లీట్ చేసేసి పక్కన పెట్టేసాము. ఇంకా రైస్ అయితే పొయ్యి మీద వేసేసాను. ఇంకా రైస్ వీడియో అయితే నేను తీయలేదు.
ఈ గరం మసాలా హోమ్ మేడ్ గరం మసాలా అంటే నేను ఇంట్లోనే తయారు చేసుకుంటాను, బయట అస్సలు వాడము. మసాలాలు ఏవైనా సరే ఇంట్లోనే తయారు చేసుకుంటాము, అల్లం పేస్ట్ కానీ ఏవైనా సరే. ఇంకా ఆ రోజు అయిపోయింది, ఇంకా ఆ రోజు తయారు చేసుకొని పెట్టేసుకున్నాము. ఇంకా అన్నీ ఒకే రోజు అయ్యేసరికి కొంచెం ఎక్కువ అనిపించింది వర్క్. సో ఇదిగోండి నాన్నకు కూడా పెట్టేశాము, నాన్నకి ఇష్టమైన అన్నీ వడ్డించేసాను. అంతా అయిపోయి మేము తినేసరికి అయితే రెండున్నర అయిపోయిందండి. మా రోజు అదే టైము, సో అప్పుడు కూడా అదే టైము. ఇంకా అందరం కలిసి హాల్లో కూర్చున్నాము, చక్కగా హ్యాపీగా అందరం తినేసాము. చాలా బాగున్నాయి వంటలు. పొంగలి రెండోసారి చేసాం కదా, ఇంకా డబుల్ టేస్ట్ వచ్చేసింది అనమాట. ఈ నా వీడియోని కొత్తగా ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ నా ఛానల్కి చాలా అవసరము. నా ఈ వీడియో కనుక మీకు నచ్చితే like and share and subscribe. రేపు మరో వీడియోతో మీ ముందుకు వస్తాను. బాయ్.